తండ్రికి మహిమ కలుగును గాక. మీ అందరికీ షలోం, మీ అందరికీ సమాధానం కలుగును గాక. ఓకే, దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండు నుండి పదహారు వాక్యాలు మనం చూసినట్లయితే అక్కడ మరి ఒక వాక్యం మనకు కనబడుతుంది. తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు. ఇద్దరు కుమారులకి సంతోషంగా మరి దేవుళ్ళు ఎదుగుతున్నారు. అయితే ఒకానొక దినమందు చిన్న కుమారుడు, నా యావదాస్తి నాకు కావాలి, నాకు పంచిపెట్టు, నేను నా ఆస్తి తీసుకొని నేను ఒంటరిగా జీవిస్తాను అని తండ్రి దగ్గర తన ఆస్తిని పంచుకొని స్వేచ్ఛ కొరకు, తన విలాసాల కొరకు, ఈ లోకంలో ఆనందాన్ని అనుభవించుట కొరకు తన దగ్గర ఉన్నటువంటి ఆస్తిని తీసుకొని దూరదేశానికి వెళ్ళి అక్కడ చేయకూడనటువంటి విచ్చలవిడి పాపాలన్నీ చేసి తాను చేసినటువంటి పాపములకు తన దగ్గర ఉన్నటువంటి ఆస్తినంతా, యావదాస్తినంతా ఖర్చు పెట్టుకొని చివరికి తన చేతుల్లో చిల్లిగవ్వ కూడా లేకోకుండా బాధపడుతూ ఉన్నప్పుడు తండ్రి దగ్గర ఏ విధంగా నేనున్నాను, ఇప్పుడు ఎలా ఉన్నానని తన హృదయంలో జ్ఞాపకం చేసుకొని మళ్ళీ నేను తండ్రి దగ్గరికే తిరిగి వెళితే నాకు సంతోషం దొరుకుతుంది, ఆనందం దొరుకుతుందని తిరిగి తన తండ్రి దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాము. తండ్రి దగ్గర కనబడగానే తండ్రి తన కుమారుని హత్తుకొని ముద్దు పెట్టి ఎంతో గొప్ప విందు చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ సారాంశము, తప్పిపోయినటువంటి కుమారుడు ఈ లోకానుసారమైనటువంటి పాపములో ఉన్నాడు. అయితే తన పాపాలను తెలుసుకొని నూతన మారు మనసు పొంది దేవాది దేవుడైనటువంటి యావే తండ్రి సన్నిధికి వచ్చి తన పాపాలను ఒప్పుకొని మళ్ళీ యథాస్థితిలో దేవుని సన్నిధిలో నివసించినట్టుగా మనం చూస్తున్నాం. మన జీవితాల్లో మరి ఎంతోమంది తల్లిదండ్రులను విడిచి ఈ లోక భోగభాగ్యాల వైపు పరిగెత్తుకుంటూ పోయి ఎన్నో ఆస్తులను ఖర్చు పెట్టుకొని తన జీవితాన్నంతటినీ తన జీవితాన్నంతటినీ ఖరాబు చేసుకొని చివరికి మళ్ళీ తల్లిదండ్రులకు తిరిగి తిరిగి దగ్గరకు వచ్చిన పరిస్థితులు మనం చూస్తున్నాం. అప్పుడు వారు మారు మనసు పొంది తిరిగి వారి తల్లిదండ్రులు చెప్పినట్టుగా నడిచినట్టుగా మనం అనేక కుటుంబాల్లో మనం చూస్తున్నాం. కాబట్టి తప్పిపోకుండా దేవుని వాక్యం ప్రకారం మనం అందరం నడదాం. దేవుని చిత్తానుసారంగా ముందుకు కొనసాగుదాం. తండ్రి మాటలు దీవించును గాక. ఆమేన్.